Mondha Tufan ప్రభావంతో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు కురిచేడు మండలం అతలా కుతలమైంది. చెరువులు నిండు కుండలా తలపిస్తూ ఉగ్రరూపం దాల్చుతుంది. ప్రకాశం జిల్లా కురిచేడులోని రైల్వే స్టేషన్ వెళ్లే రహదారిని ఆనుకొని ఉన్న పెద్ద చెరువు ఎన్నడు లేని విధంగా ప్రవహిస్తూ కోతకు గురైంది. మరోపక్క చెరువును ఆనుకొని ఉన్న వాల్మీకుల నివాసాలు నీట మునిగాయి. పాడి పశువులు సహితం నిలబడేందుకు స్థలం లేక పశువులు రంకెలేస్తున్నాయి. తమ ఇళ్ళుమునిగాయని, పశువులకు ఉండటానికి అవకాశం లేకుండా పోయిందని, మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోవాలని వాల్మీకి మహిళలు అధికారులను కోరుతున్నారు.
పెడితే మొత్తం చూ చూపిస్తారు చెప్పు. వాళ్ళు ఒక మాట చెప్పి మొత్తం మొత్తం చూపించేవా నీళ్ళు ఏడు దాకా వచ్చినాయి. ఒక్కొక్కరు మాట్లాడండి. ఆగు, ఒక్కొక్కరు మాట్లాడండి.
మాట్లాడండి. మా ఇల్లులు మునిగిపోయినాయి, మా బరిగొడ్లు మునిగిపోయినాయి అయ్యా. మమ్మల్ని చూస్తాం చేతిగా గట్టిగా చేస్తాడు మమ్మల్ని. మాట్లాడండి.
తీసేసి బాగా అది కానాలు పోయితే కానీ ఆ నీళ్ళని బా నీళ్ళని మా ఇళ్ళల్లోకి వస్తున్నాయి. మాకు మీరు ఏదో ఒకటి చెయ్యండి అయ్యా.
గవర్నమెంట్ స్పందించాలా? గవర్నమెంట్ ఆదుకోవాలని చెప్పు.
గవర్నమెంట్ స్పందించాలయ్యా మాకు. మా ఇల్లులు మునిగిపోతున్నాయి.
గవర్నమెంట్ ఆదుకోవాలి మమ్మల్ని.
గొట్టాలు తీసేసి బ్రిడ్జి పోయాలి.
ఉమ్.
ఆ బ్రిడ్జి పోయాలి గొట్టాలు తీసేసి.